సూర్యుని నుంచి వెలువడే కాంతి కిరణాలలో 7 రంగులు ఉన్నాయి అనే విషయాన్ని ప్రపంచానికి తెలియజెప్పింది 16వ శతాబ్ది వాడైన న్యూటన్ మహాశయుడేనని నేడు పాశ్చాత్యులు అంటున్నారు. అంటే మనం కూడా అంటున్నాం అనుకోండి. నిజానికి ఈ విషయంలో భారతీయులు ఎంతో ముందున్నారు. ప్రపంచంలో అతి పురాతనమైన వేద విజ్ఞానంలోనే సూర్యకిరణాలలో 7 రంగులున్నాయని వివరించారు. సప్తత్వాహరితోరదే వహంతి దేవసూర్య శోచిష్కేశం విచక్షణ ఋగ్వేదం చెబుతుంది. అవదివస్థారయంతే సప్త సూర్యస్య రశ్మయః అథర్వవేదం చెబుతుంది. సూర్యుని 7 కిరణాలు దినాన్ని ఉత్పన్నం చేస్తున్నాయి అని దీని అర్థం. సూర్యునికి ఖచ్చితంగా 7 కిరణాలే ఉంటాయా? కాదు. సహస్ర కిరణాలలో ప్రతి కిరణంలోనూ తిరిగి 7 వర్ణాలు ఉంటాయని దీని భావం. సప్తాస్వరూఢుడు అంటే అర్థం ఇదే. అలాగే సూర్యుడిని ఒక గుర్రమే తీసుకువెళుతున్నది అని కూడా మన వేదాలలో ఉంది. అంటే సప్తవర్ణ సమ్మిళితమైన తెల్లని కాంతి కిరణం అని అర్థం. అశ్వ అంటే కిరణం అనే అర్థం కూడా ఉంది. తైత్తరీయ అరణ్యకంలో ఏకో అశ్వోవాహతి సప్తనామ అని వివరించారు. ఋగ్వేదంలో ఉంది. సూర్యుని కిరణాలలో పలు రంగులు దాగి ఉన్నాయని అందరికన్నా ముందుగా మనకు తెలుసుననడానికి ఇక వేరే రుజువులు కావాలా? ఇంకో అద్భుత విషయం ఏమిటంటే సూర్యకిరణంలో 3 రంగులు ఉన్నాయని చాందోగ్య ఉపనిషత్తు చెబుతుంది. అవి 1 నీలం, 2 పసుపు, 3 ఎరుపు అని వివరించారు. ఇది కూడా నిజమే. ఎందుకంటే నిజానికి ఈ 3 రంగుల కలయికతోనే మరిన్ని రంగులు ఉద్భవిస్తాయి. అంటే 7 రంగులు. జై హింద్, మీ లోకేష్.